ఆర్జీవీ గారు కొన్ని ప్రశ్నలను సంధిస్తూ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఇంతకీ ఏంటా ప్రశ్నలు అనుకుంటున్నారా? ఈ మధ్య మరి సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. దేశ రాజధాని ఢిల్లీతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లోని కుక్కలను, వీధి కుక్కలను వీలైనంత త్వరగా షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఆర్జీవీ గారు కొన్ని ప్రశ్నలతో అందరినీ హల్చల్ చేస్తున్నారు. కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. అవి ప్రజలను సూటిగా తగిలాయి. దేశ రాజధాని ఢిల్లీతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లోని కుక్కలను, వీధి కుక్కలను వీలైనంత త్వరగా షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. దేశ అత్యున్నత న్యాయస్థానం జారీ చేసిన ఆదేశాలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సుప్రీం తీర్పుపై జంతు ప్రేమికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో మరికొందరు మాత్రం సుప్రీం తీర్పును స్వాగతిస్తున్నారు. అయితే జంతు ప్రేమికుల ఆందోళనపై మరోసారి స్పందించిన సుప్రీంకోర్టు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. కాగా కొంతమంది సినీ యాక్టర్స్ చాలా తీవ్రంగానే స్పందించారు. ట్విట్టర్లో వారి వారి పోస్టులను చేశారు. సదా గారు, జాన్వి గారు, సోనాక్షి సిన్హా, అడివి శేష్ లాంటి సెలబ్రిటీలు కూడా సుప్రీం తీర్పుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక హీరోయిన్ సదా అయితే వీధి కుక్కలను తరలించవద్దని బోరున ఏడుస్తూ వీడియో కూడా షేర్ చేసింది. ఈ నేపథ్యంలోనే టాలీవుడ్ సంచలన దర్శకుడు Ram gopaal varma గారు ఈ విషయంపై స్పందించారు. గతంలో వీధి కుక్కల దాడిలో చనిపోయిన ఓ చిన్నారికి సంబంధించిన వీడియోని ఎక్స్లో షేర్ చేస్తూ సుప్రీంకోర్టు తీర్పుపై ఏడుస్తున్న డాగ్ లవర్స్ ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇక్కడ ఒక నగరంలో మధ్యలో పట్టపగలే 4 ఏళ్ల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేసి చంపేశాయి అని రాసుకొచ్చారు. దీంతోపాటు గతంలో వీధి కుక్కల దాడిలో చనిపోయిన, తీవ్రంగా గాయపడిన చిన్నారులకు సంబంధించిన పలు వీడియోలను వరుసగా ఎక్స్లో షేర్ చేశారు Ram gopaal varma గారు. ఇదే సందర్భంగా ట్విట్టర్ వేదికగా డాగ్ లవర్స్కు వరుసగా ప్రశ్నలు సంధించారు. వీధి కుక్కలు రోడ్లపై ప్రజలను కరిచి చంపుతున్నాయి, కానీ జంతు ప్రేమికులు మాత్రం ట్వీట్ చేయడంలో బిజీగా ఉన్నారు. ధనవంతులు తమ ఇళ్లలో పెట్ డాగ్స్ను పెంచుకుంటున్నారు, కానీ వీధి కుక్కలు మాత్రం పేదవారిని కొరికి చంపుతున్నాయి. డాగ్ లవర్స్ ఎవ్వరూ దీనిపై మాట్లాడరేమిటి? ఒక మనిషి చంపితే అది హత్య, అదే కుక్క చంపితే యాక్సిడెంట్. ఇదెలా? జంతు ప్రేమికులు వీధి కుక్కల కోసం ఏడుస్తున్నారు, కానీ వాటి చేతిలో చనిపోయిన మనుషుల గురించి ఎందుకు ఏడవడం లేదు?
జంతు ప్రేమికులు వీధి కుక్కలను చంపవద్దు అని చెప్పే బదులు మీరే వాటిని ఎందుకు దత్తత తీసుకోకూడదు? కానీ మీరలా చేయరు. ఎందుకంటే అవి మురికిగా ఉంటాయి, వ్యాధులు సోకి ఉంటాయి. వీటిని ఇంట్లోకి తీసుకెళ్తే మీ పిల్లలు ప్రమాదంలో పడతారనే కదా. గేటెడ్ కమ్యూనిటీల లోపల వీధి కుక్కలు రావు, కానీ గేట్లు లేని ఇళ్ల దగ్గరే అవి ఎక్కువగా ఉంటాయి. కుక్కలకే కాదు, బహుశా ఈ సమాజంలో అన్ని జంతువులకు జీవించే హక్కు ఉండవచ్చు, కానీ అది మానవ జీవితాలను పణంగా పెట్టి కాదు. ఇలా చాలా ప్రశ్నలనే సంధించారు మన ఆర్జీవి గారు. ప్రస్తుతం ఆర్జీవి ట్వీట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. చాలామంది నెటిజన్లు ఆయనకు సపోర్టుగా పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ పోస్టుతో ఎంతోమంది హృదయాలను ఆయన గెలుచుకున్నారు. ఎందుకంటే మామూలు ప్రజలను పట్టించుకోరెవరు, కానీ ఒక జంతు ప్రేమికులు అంటూ చాలామంది ముందుకొస్తూ ఉంటారు. కానీ ఎంతోమంది అమాయకులు బలవుతుంటే మాత్రం ఎవ్వరు, ఏ సెలబ్రిటీలు కానీ ఎవ్వరు కానీ ఏ మానవతా హక్కుల వాదులు కానీ బయటకు రారు. చాలా విచిత్రం కదా. మనుషులు చనిపోతే మాత్రం ఎవరు పట్టించుకోరు, కానీ ఒక కుక్కలు మాత్రం అవి వాటిని తరలిస్తున్నందుకే ఇంతగా బాధపడిపోతున్నారు. ఎంత విచిత్రమో.